హలో,
ఇంట్లోనే ఉన్నావా?
ఆ ఉన్నానే, ఎందుకు?
నీతో మాట్లాడి చాలా రోజులైందే, అలా ఇంటికి వద్దాం అనుకుంటున్నా.
అవును కదా, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకుని చాలా రోజులైంది. వచ్చి వచ్చి.
సరే, ఇప్పుడు 10 అయింది, భోజనం చేసి 2ంటికల్లా వస్తా.
ఎలాగో నువ్వు 2కి వస్తానంటున్నావు కదా, నేనైతే ఈరోజు వంట చేయడం లేదు. నువ్వు వండుకున్నదే నువ్వు వచ్చినప్పుడు బాక్స్లో నాకు కొంచెం పట్టుకొని వచ్చే.
మార్నింగ్ లేట్గా నిద్రలేచే వాళ్ళందరూ బద్దకస్తులని కాదు, వాళ్ళకి వచ్చే కలలు కొంచెం పెద్దగా ఉంటాయి. అవి పూర్తి అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కదా.
సార్ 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 ఏంటి సార్ అది?
వాళ్ళకి వచ్చే కలలు కొంచెం పెద్దగా ఉంటాయి, అవి పూర్తి అవడానికి కొంచెం టైం పడుతుంది కదా,
అందుకని లేట్గా లేస్తారు.
నీ బొందరా.
అయ్యో ఏంది కుంటుకుంటా కుంటుకుంటా వస్తున్నావు?
ఏ దెబ్బ తాకిందే?
ఇంట్లో ఆయింట్మెంట్ ఉన్నది, దెబ్బ తాకిన అక్కడ రాసుకో.
తేపోవే, పానాలు నెల్లిపోతానాయి.
ఇగో ఆయింట్మెంట్. అగో మళ్ళేటో పోతావు?
చెరువు కట్టకు పోయేత్తనే.
ఆ నీ పంట ఏమైనా పాత్ర పెట్టుకున్నావా చెరువు కట్టకెందుకు?
నువ్వే దెబ్బ తాకిన కట్ట రాసుకోమంటివి కాదే, చెరువు కట్టకే తాకిందే నాకు దెబ్బ.
నువ్వా? పొద్దు పొద్దున్నే నీ కేసేంట్రా? రే ఇవాళ అసలే 14 కేసులున్నాయి. పిచ్చి పిచ్చి కేసులన్నీ తీసుకొస్తావు, తిక్క తిక్కగా వాదిస్తావు, తలనొప్పి వచ్చేలా చేస్తావు. ఒక్క కేసన్నా గెలిచావంట్రా? కోర్టు టైం అంతా వృధా చేస్తావు.
Your honour, నా క్లయింట్ నాయుడు గారు అబ్బాయి 14 సంవత్సరాలకే సిజేరియన్ ఆపరేషన్ చేశాడన్నది అభియోగం. ఇది పూర్తిగా అబద్ధం.
Objection your honour. Doctor Naidu తన 14 ఏళ్ల కొడుకు చేత ఆపరేషన్ చేయించాడన్న మాట నిజం, it's true. కానీ వాళ్ళని నెల రోజు నుంచి బెదిరిస్తున్నాడు. కేసు పెట్టినందుకు తన రాజకీయ పలుకుబడితో కేసు మాఫీ చేయాలని ప్రయత్నిస్తున్నాడు. అది నేను పేపర్లో చూసి కోర్టులో పిల్లేశాను మేడం.
ఏ షా your honour, operation జరిగేటప్పుడు చిన్న పిల్లాడు అక్కడ ఉన్న మాట వాస్తవమే. ఏదో ఆపరేషన్ చూస్తానని మారాన్ చేస్తే తండ్రిగా లోపలికి తీసుకెళ్లాడు. చూడ్డానికి లోపలికి వెళ్ళినందుకే ఆపరేషన్ చేసేసినట్టు అంటే అంతెందుకండి, పోయిన వారం మీ అమ్మాయి సిట్టిది కోర్టు చూస్తానంటే తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకున్నారు. ఆ మాత్రానికి ఆ చిన్నపిల్ల తీర్పు ఇచ్చేసినట్టంటే. ఒరే ట్రారా బంటే, ఒక్కసారి ఈ సంటి పిల్లాన్ని చూడండి మేడం. సాచురేటెడ్ ఫ్యాట్ పెట్టి ఎంత ముద్దుగున్నాడో పసి గుడ్డు.
చెల్లి.
ఒరే అన్నయ్య, నీకు బండి రాదు, బావ బండి తీసుకెళ్ళదని చెప్పానా? ఇండికేటర్ ఇరిపేశావా?
చెల్లి, ఇది ఒక్కటే మిగిలింది.
ఎవరికైనా సరే ఈ మణికట్టు దగ్గర కొన్ని అడ్డుగీతలు ఉంటాయి, హారిజాంటల్ లైన్స్ ఉంటాయి. ఈ మణికట్టు దగ్గర ఎక్కువ హారిజాంటల్ లైన్స్ ఉన్న వాళ్ళు కూడా అదృష్టవంతులు. ఇప్పుడు కష్టాలున్నా సరే.
భాగ్య, వానత్తాంది, రాగి పాత్రలో నీళ్లు పట్టుపో.
వాన నీళ్ళెందుకు?
వర్షం నీళ్లు రాగి పాత్రలో పట్టాలే. పట్టిన తర్వాత 4 రోజులకు తల స్నానం చేయాలి.
తల స్నానం చేసినాక గుబురు గుబురు ఎంటకలు పెరుగుతాయా?
ఏ కాదు, ఎంటికలన్నీ తడిచిపోతాయి.
పొద్దుగాల నేటో పోతాను?
గుడికి పోతానా.
ఏమో ఎన్నెల్లేంది దేవుని మీద అంత భక్తి పుట్టుకత్తాంది.
ఓ పిచ్చిదాన, శ్రద్ధగా గుడికెళ్తే శాంతి దొరుకుతది. అట్లనే మంచి భావనతోటి పూజ, హారతి, అర్చన, ఆరాధన చేయించి దేవుని ముందట జ్యోతి వెలిగిస్తే తృప్తి, ముక్తి లభిస్తాయి. ఒక్క దగ్గరనే ఇన్ని దొరికితే పోక తప్పుతుందా?
ఏంటి ఈరోజు సండే కదా, నాకు వంట చేయాలని లేదండి. బయట నుండి ఆన్లైన్లో ఏదైనా తెప్పించుకొని తింటూ భయంకరమైన దయ్యం సినిమా చూస్తూ ఎంజాయ్ చేద్దామండి.
సరే, నువ్వు తినడానికి ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ చేయి, అంతలో నేను మన పెళ్లి వీడియో వేస్తాను.
సరే.
బాబు, నీ పేరేంటి నాయనా?
గాలి సీను.
ఆహా, గాలిలో వద్దు నాయనా, కొంచెం భూమి మీద
రిపీట్ చేయి. నువ్వు 2 సార్లు రిపీట్ చేయి, సరేనా? సరే సరే సరే. ఆగండ్రా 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 ఆగండ్రా. నేను ఇంకా స్టార్ట్ చేయలేదురా. నేను ఇంకా స్టార్ట్ చేయలేదురా. నేను ఇంకా స్టార్ట్ చేయలేదురా. నేను ఇంకా స్టార్ట్ చేయలేదురా.
మమ్మీ, నువ్వంటే నాకు మస్తు ఇష్టం మమ్మీ, కానీ ఎట్లా చూపించాలో అర్థమైతలేదు.
అయ్యో దాందేముందే, గిన్నెలు కడిగేసేయి, ఇల్లుకి తుడిచేసేయి, బట్టలు విండేసేయి, నాకు అర్థమైపోతుంది.
అడ్మిషన్ ఫీజు ఒక 5,000, స్కూల్ ఫీజు ఒక 25,000, బస్ ఫీజు ఒక 25,000, బుక్స్ యూనిఫామ్కి ఒక 5,000, గేమ్స్కి ఒక 2,000.
మేడం మరి చదువు?
దానికోసం మీరు ట్యూషన్లో జాయిన్.
శ్రీ, ఇదేంటిదో చదువు, పట్టుకో.
PARACNUTE కొబ్బరి నూనె.
మా వాళ్ళు ఏమన్నావు?
బయటికి పోమన్నాను.
ఎందుకలా అన్నావు?
మన అగ్రిమెంట్ పట్టించుకోకుండా లోపలికి వచ్చారు, బయటికి పోమన్నాను.
అది చెప్తాను, నువ్వెవరు? ఏ అధికారంతో వాళ్ళు అలా అన్నావు? వాళ్ళు నా ఫ్రెండ్సే, నా ప్రాణమిత్రులు. చెప్తే నేను చెప్పాలి. రేయ్ బయట పోండ్రా, పోండ్రా.
నువ్వెవరు?
నేను యముని.
ఎందుకు వచ్చినావు?
నీ ప్రాణాలు తీసుకోవడానికి.
ఏంది ఇప్పుడే అంత అర్జెంటు? ఈడ వేసిన పని చేస్తున్నా కనబడతలేదా? ఆడ వీడు గిన్నెలు ఉన్నాయి, ఈడ చెత్త ఈడ ఎంత ఉందో. ఇంత అర్జెంట్ గా అయినా ఈ లోకం మీద ఎవరు లేరు, నేనే పిలవంగానే ఉరికి రాడు అన్నాడు. ఇక్కడ నుంచి
బాగా తెలివైన పురుషులు ఉంటే 145 దేశాల్లో భారత్ 4వ స్థానంలో ఉందట. అంతటి ఘనకీర్తి కలిగిన పురుషులను పట్టుకొని భారత స్త్రీలు కూరగాయలు పట్టుకోనరా, వంట చెయ్యి, పిండి రుబ్బు, పాల ప్యాకెట్ పట్టుకరా అనడం ఎంతవరకు న్యాయం?
ఏంటిది నోర్లు ఎత్తాంది?
ఏం లేదు, ఆవలిస్తానా.
అరే జర అర్జెంట్ పని ఉన్నది, ఒక 5,000 అప్పీరా.
అప్పులోళ్ళకు నేను అప్పెట్ల
ఉల్టా నన్ను అడిగేటట్టున్నాడు.
అబ్బా బావా, ఈ వాతావరణం ఎంత మంచిగున్నది కదా బావా.
ఏ ఆగ, పెళ్ళైందిగా మనకు, బావా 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 అట్లా విలువకు.
అయ్యో అట్లా పిలిస్తే ఏమైతుంది బావా?
ఏ ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారే, వీడు మర్దలను పట్టుకొని ఊరంతా తిరుగుతాడు అనుకోరా.
బావా, పక్కింటి పద్మ కొత్త చీర కొనుక్కున్నది బావా.
అవునా? ఎంతో కనుక్కోపోయినవే, నీకు కూడా కొనిస్తా.
నాకేం తెలుసు, మీ ఆయన్నే అడుగు అని అన్నది.
రొట్టెలు ఉట్టి మీద
బాబీ, లంచ్ చేసావా?
అయిపోయింది. అవును, చికెన్ ఎంత వండినావు?
Half KG.
Kilo వండాల్సిందే.
అవునా? ఎందుకు అంత బాగుందా?
నువ్వు వేసిన ఉప్పు కారం కిలోకి బాగా సెట్ అయ్యేది.
హలో భాగ్య, ఒక 100 రూపాయలు కొట్టవానే.
100 రూపాయలకు 1000 రూపాయలు ఇస్తావా? కొడతాగాని.
ఆ సరే, బోలు దోముడు కన్నా నయమే, ఇత్తగాని కొట్టు.
అసలు ఏమైంది?
నా దోస్తు పేరు చారి, హోటల్ కు రమ్మన్నాడు ఒకసారి. నేను పోయేసరికి తింటాండు పూరి, నన్ను కూడా తినమన్నాడే భాగ్య పోరి. నా నాలుక వీకింది నోరూరి, తిన్నది ఒకటే ప్లేట్ మరి, అయినా బిల్లు వచ్చిందే వాని బిల్లుతోటి చేరి. పైసలు లేవ్వని చెప్పాడు సారీ, దేవుడా ఇప్పుడు నాకేం దారి, కొట్టవే 100 ఈ ఒక్కసారి.
అబ్బా అమ్మా, ఎదల మస్తు వస్తుంది. అబ్బా అమ్మా, ఇగో మెడికల్ షాప్ పోయి ఒక గోళీ తీసుకురాపో జల్దీ. 15 నిమిషాల తర్వాత ఇక్కడికి తెచ్చినావా?
సగం దూరం వెళ్ళి వాపస్ వచ్చిన.
ఎందుకు?
లిప్స్టిక్ పెట్టుకోవడం మర్చిపోయినా.
ఇదైతుందా? అగ్గో ఇది కాలేంది, పోనీ ఇదైతుందా?
అగో అయ్యేదేంటిది?
ఏ ఆగే నీకు శుభవార్త చెప్తా గానీ ఇదైతుంది కావచ్చు.
ఓ పిచ్చోడా, పిచ్చి లేపకు, ఏంటిదో చెప్పు.
ఓ పిచ్చిదానా, ఇప్పుడే జాతకం చూయించుకున్నా, ముట్టిందల్లా బంగారం అయితే అని చెప్పిండు.
ఓ పిచ్చోడా, జాతకం కాదు, వాస్తు మంచిగా ఉండాలి.
ఆగో వాస్తుకేందే, ఇంటి వాస్తు మొత్తం మంచిగానే ఉండే.
ఇంటి వాస్తు కాదు, నీ ఒంటి వాస్తు మంచిగా ఉండాలి.
ఒంటి వాస్తా అదేంటిది?
నువ్వు అంగిడువు, వాస్తు ప్రకారం అంగి ఇట్లేసుకోవాలి, అన్ని కలిసి వస్తాయి.
నీకు ఇట్లా ఏ సన్యాసి చెప్పిండే?
మరి నీకట్లా ఏ సన్యాసి చెప్పిండు? అక్కడ ఏం చేస్తున్నావు?
చెట్లకు నీళ్లు పడతానే.
ఆగో వాన పడనే బట్టే.
ఏం కాదు, ఏ ఛత్రి పట్టుకొని చెట్లకు నీళ్లు పోతానా?
చెప్పండి.
ఏమ్మా, గవర్నమెంట్ ఆడవాళ్ళ కోసం ఫ్రీ బస్సుల పథకం పెట్టింది కదా, అలాగే ఆడవాళ్ళ కోసం పావలా వడ్డీ లోన్లు ఇస్తుంది, తీసుకుంటావా?
మేడం, ఆడోళ్లకు ఫ్రీ బస్సులు పెట్టిన నుంచి మా మొగోళ్ళను బస్ ఎక్కనిస్తలేరు. బస్ ఎక్కినా కూడా అక్కడిక్కడ అక్కడిక్కడ దొబ్బుతున్నారు. మళ్ళీ ఈ పథకం ఎందుకు, ఏమొద్దు.
నువ్వు కూడా నువ్వు రాకు. మేడం, నేను తీసుకుంటా లోను.
సరే గానీ లోన్ ఎంత తీసుకుంటావమ్మా?
5 లక్షలు కావాలా మేడం.
5 లక్షలు ఏం చేసుకుంటావమ్మా?
పట్టు చీరలు కొనుక్కుంటా, ఫ్యాన్సీ చీరలు కొనుక్కుంటా, మంచి డిజైన్ శారీలు కొనుక్కుంటా.
సరే
మేడం, మేడం మా ఆయనకు కూడా 20,000 లోన్ ఇవ్వండి ప్లీజ్ మేడం.
మీ ఆయనకు లోన్ ఎందుకు?
ఆ చీరలన్నీ పెట్టుకునికి బీరువా కొనుక్కుంటాడు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అరే మామ, నీకు ఒక పాట వినిపిస్తానని తెలుగులో పడతావారా?
పాడతాను రా, పెట్టు. పిసినారి కసినారి ఇంత భూ ఉంటే.
ఏంటే పందికొక్కలాగా అంత పంచదార తినేస్తున్నావు?
టీవీలో మళ్ళీ పాడుతా తీయగా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. అందులో నేను పాడాలనుకుంటున్నాను. నా పాట తీయగా ఉండాలని పంచదార తింటున్నాను.
లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం.
ఏంటి అలా చూస్తున్నా? నీ చూపుకి భయపడిపోవడానికి నేను అక్కడా ఇక్కడ పుట్టిందాన్ని కాదు. ఈ సీమలో పుట్టిందాన్ని, చెన్నకేశవరెడ్డి కూతుర్ని. అదరడాలు బెదరడాలు మనకి తెలియవు. పట్టు.
ఊర్లో మీకు ఒక్కిల్లేనా, ఇంకా ఏమైనా ఇల్లులున్నాయా?
ఆర్కే బీచ్ దగ్గర ఒక ఇల్లు ఉంది, రుషికొండ దగ్గర ఒక ఇల్లు ఉంది, భీమిలి బీచ్ దగ్గర కూడా ఒక ఇల్లు ఉంది.
అన్ని ఇల్లులున్నాయా?
ఆ బీచ్లకి వెళ్ళిన ప్రతిసారి నేను ఇసుకలో ఇల్లు కట్టుకునేదాన్ని.
నేను అడిగింది ఇసుకతో కట్టుకునే ఇల్లుల కోసం కాదు, ఇటుక సిమెంట్తో కట్టుకునే ఇల్లుల కోసం.
అలాంటి వీటిలో ఏవమ్మగాలు?
ఇలా ఏదో ఒక సోదేసి ఇంట్లో పనంతా తప్పించుకుంటున్నావు. అసలు నేను నీకు పని మనిషినో నువ్వు నాకు పని మనిషివో అర్థం కావట్లేదు సీత.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి?
మొన్నే ఇక్కడ మందార మొక్క నాటాను. ఆ మొక్కకి రోజు నీళ్లు పోయి ఆ వేర్లు గట్టిపడి మొక్క బాగా పెరుగుతుంది.
అలాగే అమ్మగాలు.
1 week later.
Sita, ఏ ముహూర్తాన్ని నీకు ఆ మొక్క అప్పచెప్పానో కానీ కంటికి రెప్పలా చూసుకుంటున్నావే.
చూసుకుంటున్నాను గాని మొక్క పలగట్లేదు, లోపల ఉన్న వేళ్ళు గట్టి పడట్లేదు అమ్మగాలు.
లోపల వేర్లు గట్టి పడలేదని దీనికెలా తెలుసు? ఏయ్, వేర్లు గట్టి పడలేదని నీకెలా తెలుసే?
రోజు పీకి చూస్తున్నాను కదా అమ్మగాలు.
నీ పెంట మొహాన్ని తీసుకెళ్లి పెంట్ హౌస్ లో పెట్టా.
రే మామ, వాషింగ్ మిషన్ లో బట్టలున్నాయి పిండేసారేరా. గోధుమ పిండి ఏమంటావా, శనగ పిండి ఏమంటావా?
బాగుపడవురా, ఈ జన్మకి బాగుపడవు.
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా.
అవును.
మరి మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు?
Birthday party.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది.
నెమలిని ఇంగ్లీష్ లో ఏమంటారా ఎప్రా? నెమలి రా, నెమలి నెమలి ఇట్లా ఎగురుతా చూడు, నెమలి నెమలి రా. ఇంత బతుకు బతికి నెమలి తెలియదా నీకు? అరే పీకక్ రా, రే పీకక్ రా, రే పీకక్ రా, పీకక్ రా. మామ నీకు ఇంగ్లీష్.